నీతో నేను నాతో ఆమె part thirty seven. Manasa, Janu, baby moving కూడా లేదు. నీకు భువి పరిస్థితి అర్థం కావటం లేదా? బేబీ మూవింగ్ ఉంటే నువ్వు చేస్తుంది కరెక్ట్ అవుతుంది అన్నది. జాను, బేబీ మూవ్ అవ్వాక నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా, ప్లీజ్ తెప్పించు అన్నది. మానస విచిత్రంగా చూస్తూ స్లిప్ కిరణ్కి ఇచ్చింది. కిరణ్ కూడా ఆశ్చర్యంగా అనిపించింది. భువిని బెడ్ మీద చేర్చేటప్పటికి బేబీ మూవ్ అవ్వటం లేదు. జాను చేస్తున్న ప్రయత్నం ఏమిటో వాళ్లకు అర్థం కాలేదు. కానీ జాను చెప్పినట్టు స్లిప్ తీసుకుని వెళ్ళాడు. మానస, జాను ఇద్దరు భువి దగ్గర ఉండి ప్రతి విషయము కనుక్కుంటూ ఏ ఏ ట్రీట్మెంట్ చేశారు అని మానస అని అడుగుతుంది. వాళ్ళు లోపల తర్జనాలు భర్జనాలు పడుతున్నారు. జాను కూడా భువిని లేపటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. మానస జానుతో, బేబీ లోపల మూవ్ అవుతేనే భువి తన్ను తాను బ్రతకటానికి ప్రయత్నిస్తుంది. భువి డిప్రెషన్లో ఉంది, బేబీ లేదు అనే భ్రమలో ఉంది. అందుకే ఆ భ్రమలోను తాను చావుకు చేరువలో ఉంది అని మానస అంటుంటే జాను భువిని చూస్తే ఆమెకు దుఃఖం ఆగటం లేదు. కానీ తనిప్పుడు ఏ కొంచెం నెగ్లెన్సీగా ఉన్న భువి ప్రాణాలు ఎంతసేపు ఉండవు. జాను సిస్టంలో చూసినప్పుడే తనకు టైం దగ్గర పడింది అని అర్థమైంది. జాను భువిజ లేని అవని దేవ్ జీవితం ఊహించలేకపోయింది. అవని లేని జీవితం తాను ఊహించుకోలేకపోయింది. ఒక్క భువిజతోటి ఇంతమంది జీవితాలు ముడిపడి ఉన్నాయి అని తనకు తాను గుండె ధైర్యము చేసుకొని తను చదువుకున్న చదువుని మొత్తం, తన అనుభవాన్ని, తన తెలివితేటల్ని అన్నీ తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఏది చేసైనా భువిజ ప్రాణాలు నిలబెట్టాలి. భువిజ లేని జీవితం ఎవరూ ఊహించలేరు. అందుకే అక్కడ బెడ్ మీద ఉన్నది భువిజను అనుకోవటం లేదు. తాను కష్టపడి చదివిన చదువు, తన అనుభవం, తాను ఏ ఆడదానికి గర్భాశయ కష్టాలు వచ్చినా ఎలా ఎందుకు వస్తున్నాయి అనే దానికి ఎక్కువ శోధించి సాధించి జాను ఎంతో శ్రద్ధగా ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుంటూ వచ్చింది. యూట్రస్కి సంబంధించిన బాధలు, బేబీని క్యారీ చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్, తల్లి పడే వేదన, బేబీకి మదర్కి మధ్యలో ఏం జరుగుతుంది, బేబీని క్యారీ చేసే చేస్తున్నప్పుడు ప్రతి తల్లి ఏ అవగాహనతో ఉంటుంది అనేటివి అన్నీ రీసెర్చ్ చేసింది. అందుకే ఇప్పుడు భువిజ బేబీ కండిషన్ని అంచనా వేస్తుంది. ప్రాణాలు వదిలి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్న భువిజను వదులుకోవటానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు అనే ప్రయత్నం చేయటానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తుంది. అలా జాను తన ప్రయత్నాలు తాను చేస్తుంది. అవని దేవ్ బయటికి వచ్చి దేవ్ జానకమ్మ మీద పడి ఏడుస్తూ, దానికి ఈ పరిస్థితి ఎలా వచ్చింది నానమ్మ, నీకు తెలిసింది, నాకు ఎందుకు తెలియలేదు నానమ్మ అని ఏడుస్తున్నాడు. అక్కడ ఉన్న వారికి అసలు ఎవరికి ఏమీ తెలియదు, ఏమైందో కూడా తెలియదు. దేవ్ అవని వెళ్ళిపోయిన క్షణం నుంచి ఈ క్షణం వరకు ఏం జరిగిందో ఎవరికీ పూర్తిగా తెలియదు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు భువిజకి ఈ పరిస్థితి కల్పించిన వారు కొందరు, ఆమెను కాపాడిన వారు కొందరు. అలా అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. దేవ్ అవని ఢిల్లీ వెళ్ళిపోయారు. జాను అభి వాళ్ళ పని మీద వెళ్ళారు. తన గదిలోకి వెళ్ళి పడుకుందామని కాసేపు పడుకుంది భువి. అభి తల్లి అందరూ వెళ్ళిపోయారు అని వసంతకి ఫోన్ చేసింది. అటువంటి అవకాశం కోసమే వసంత ఎదురు చూస్తుంది. వసంత ఎవరు అనేది అభి తల్లికి ఒళ్ళు పగిలినప్పుడు చెప్తుంది. అభి తల్లి కోసం తలా ఒక కర్రని రెడీ చేసుకోండి. నేనైతే గట్టిగా ఉండే లెదర్ బెల్ట్ తయారు చేశాను. అభి తల్లిని చితకగొట్టేది ఎవరో గెస్ చేయండి. అభి తల్లి అంతా వసంతకు చెప్పింది. వసంత బుర్కా వేసుకుని అవని ఇంటికి వచ్చింది. ఎందుకంటే వసంతని ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని. వసంత బుర్కాతో వస్తే అభి తల్లి నా ఫ్రెండు అని ఇంట్లోకి ఆహ్వానించింది. అభి తల్లి వసంత ఇద్దరు కాసేపు తర్జనాలు భర్జనాలు పడ్డారు. స్కెచ్ల మీద స్కెచ్లు వేశారు. మెల్లిగా ఇద్దరు కలిసి పనివారితో జ్యూస్ తీసుకొని భువికి ఇస్తాను, మా ఫ్రెండ్ కూడా భువిని చూస్తుందట అని చెప్పి భువిజ గదికి చేరారు. అభి తల్లిని చూసి భువిజ మెల్లిగా లేచి నిల్చుంది. పక్కన బుర్కాలో ఉన్న ఆవిడను చూసి ఎవరత్తమ్మా అన్నది. వసంత బుర్కా ముఖం మీద నుంచి తీస్తూ నిన్ను చంపటానికి వచ్చిన యముణ్ణి అన్నది. భువిజ ఒక్కసారిగా అలానే భయంతో మంచం మీద కూర్చుంది. చిన్నపిల్ల, ఆమె అంత కఠినంగా మాట్లాడే వరకు భయపడిపోయింది. భువిజకు నోరు పెగలటం కష్టంగా ఉన్న అత్తమ్మ ఎవరు ఆవిడ అని భయంగా అన్నది. అభి తల్లి వికృతంగా నవ్వుతూ మా ఇంటికి పట్టిన శనిని వదిలించటానికి వచ్చింది అని వెటకారంగా అన్నది. అభి తల్లి ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు, కానీ భయం అయితే మొదలైంది. భువి పైకి లేచి గబగబా బయటికి వెళ్ళాలని చూసింది. వసంత భువి చెయ్యి గట్టిగా పట్టుకొని మంచం మీదికి విసిరి పారిపోయే ప్రయత్నాలు చేస్తే కొట్టి చంపేస్తా అని గద్దించింది. అభి తల్లి భువి మీద దెబ్బ కనపడకూడదు, ప్రాణం మాత్రమే పోవాలి, నీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, ఒక్క దెబ్బ కొట్టినా ఒప్పుకోను అని అభి తల్లి అంటుంది. వసంత అది మరీ పారిపోవటానికి ప్రయత్నిస్తుంటే నాకు రక్తం మరిగిపోతుంది, దాన్ని చూస్తుంటేనే నాకు నర నరాలు చిట్లుతున్నాయి, అసలు ఇప్పటికే గట్టిగా గొంతు బిగించి చంపేయాలని ఉంది, నీకోసం ఓపికతో ఆగుతున్నా అని వసంత కసిగా అన్నది. భువికి బాగా భయం మొదలైంది. ఇద్దరూ కలిసి ఏదో చెయ్యాలని వచ్చారని బుర్కాలో ఉన్న ఆమె కసిని చూస్తుంటే తనను చంపకుండా వదలదని అర్థమైంది. భువిజ లేని ధైర్యాన్ని తెచ్చుకుని, అత్తమ్మ మీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే దూరంగా వెళ్ళిపోతా, నన్నేమీ చెయ్యొద్దు అని అన్నది. అభి తల్లి, నువ్వు ఎంత దూరం వెళ్ళినా నీ మొగుడు అవని వెతికి పట్టుకొని వస్తారు, అందుకనే అసలు నిన్ను భూమి మీదనే లేకుండా చెయ్యాలని ఇప్పటి వరకు అవకాశం కోసం చూస్తున్నాం, చక్కటి అవకాశాన్ని నువ్వే కల్పించావు అని అభి తల్లి వికృతంగా అన్నది. భువి భయంగా మరొక్కసారి పారిపోవటానికి ప్రయత్నించింది. వసంత భువిజ జబ్బను గట్టిగా పట్టుకొని కొట్టబోయింది. అభి తల్లి వసంత చెయ్యి పట్టి ఆపుతూ, దీంతో మనం మాట్లాడటానికి కాదు వచ్చింది, జరిగే పని చూద్దాం పట్టు అన్ని. ఇద్దరు చెరొక జబ్బ పట్టుకుని బలవంతంగా బెడ్డుపై చెరొక పక్క చేతిని బిగించి మంచానికి కట్టారు. భువిజ ఏడుస్తూ, నేను చచ్చిపోయినా బాధ లేదు, కడుపులో బాబు చచ్చిపోతాడు అత్తమ్మ, పసివాడు, కొంచెం
పసివాడు, కొంచెం క కనికరించు అని బాధగా ఏడుస్తుంది. వసంత, వాడు చావటానికేనే, నీ మీద మాకేమీ పగలేదు, నువ్వు పోతే వాడు పోతాడు అని కసిగా అంటుంటే భువిజ ఏడుస్తూ, పసిబిడ్డ మీకేం అన్యాయం చేస్తున్నాడు అని అన్నది. అభి తల్లి, ముందు దాని నోటికి ఏదైనా కట్టు, అది వాగుతుంటే నాకు చిరాకు పుడుతుంది అన్నది. భువిజ చేతులు గట్టిగా బెడ్డుకు రెండు పక్కలా కట్టేశారు. నోటికి సిల్క్ చున్నుని నోట్లో కంటా పెట్టి గట్టిగా బిగించి కట్టారు. అప్పుడు భువిజ కారుస్తున్న కన్నీళ్లు వర్ణనాతీతం. ఆ క్షణం భువికి అర్థమైంది ఏంటంటే, నన్ను కాపాడేవారు ఎవరు నా బిడ్డను కాపాడేవారు ఎవరు? భగవంతుడా, ఎవరికి మేము ఏ పాపము చేశాము అని కన్నీళ్లు వరదలైపోతుంటే ఇద్దరు కసిగా చూస్తూ, దీనికి తిండి పెట్టకు, ఎంత వీలైతే అంత తొందరగా ఈ నైట్ రేపు నైట్ అభి ఇంట్లో లేని రోజు చూసి దీని పని ముగించేద్దాం. ఏదో ఒకటి చేసి ఇంట్లో వారు ఈ గదికి రాకుండా చూడు, రాత్రికి మనం అనుకున్న పని పూర్తి చేద్దాం అని వసంత అన్నది. అభి తల్లి, నీ తెలివితేటలకు మాత్రం జోహారే, బాగా ప్లాన్ చేశావు అని ఇద్దరూ ఆ గది తలుపులు వేసి వెళ్ళిపోయారు. ఆ క్షణం భువిజ కన్నీరు ఆగకుండా పోతున్నాయి. బిడ్డను చూసుకోకుండానే చనిపోతున్నానా? నాతో పాటు నా బిడ్డని కూడా బలి చేస్తున్నానా? బిడ్డని కాపాడుకునే శక్తి నాకు భగవంతుడు ఎందుకు ఇవ్వలేదు? నాకే ఎందుకు ఈ పరిస్థితి అని కన్నీరు మున్నీరుగా గుండె పగిలేలా ఏడుస్తుంది. వసంత, అభి తల్లి ఇద్దరు రూమ్లో కూర్చొని దానికి ఫుడ్డు వాటరు అని జాలిపడి ఏమీ ఇవ్వకు, పూట పూటకు వెళ్ళి చూస్తూ ఉండు. అది నీరసించిపోయాక దాని ముఖంపై దిండు పెట్టి ప్రాణాలు వదిలాక నాకు చెప్పు, దాన్ని ఏదో ఒకటి చేద్దాం అని ఇద్దరు గుసగుసగా అనుకుని దాన్ని ఇంట్లో నుంచి బయటకు తీసుకుని పోయేటప్పుడు ఇంట్లో నీ కొడుకు కోడలు కూడా ఉండకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉండని చెప్పి వసంత వెళ్ళిపోయింది. అభి తల్లి ఒక రెండు రోజుల్లో ఎలాగా ఒకలా జానుని నమ్మించి అవసరమైతే దూరం నుంచి అయినా భువిని చూపిస్తున్నట్టు మనిషిని అరేంజ్ చెయ్యాలి అనుకుంది. అభి అంటే ఏదైనా పని ఉండి ఇంటికి రాడు, జాను వస్తుంది ఎలా అని ఆలోచిస్తుంది. అలా రెండు రోజులు మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. ఆ గదిలో కనీసం తొంగి చూడలేదు. జానుకు అదో ఇదో చెప్పి మేనేజ్ చేసింది. భువిజ మొదటి రోజు కదలక మెదలక మంచినీళ్ళు కూడా లేక నీరసించింది. రెండో రోజు కాపాడేవారు లేరని ఇక భూమి మీద తను తన బిడ్డ బ్రతకటానికి అర్హులము కామేమో అని చేతులు నొప్పి పెడుతున్నాయి, గింజుకుంటే మంట పుడుతున్నాయి, పిలవటానికి నోరు లేదు, చెంపలు వత్తుకొని వత్తుకొని మంట పుడుతున్నాయి, దవడ బొక్కలు నొప్పి పెడుతున్నాయి. రెండవ రోజు బిడ్డ కదలికలు చాలా తక్కువగా అనిపించింది. భువి తాను తింటేనే బిడ్డకు పోయేది, తాను తినకపోతే బిడ్డ ఎలా బతుకుతాడు అనుకుంది. మూడవ రోజు బిడ్డ కదలికలు ఆగిపోగానే భువికి అప్పటికే మూడు రోజులు తిండి నీళ్లు లేక చేతులు నొప్పి, ఒళ్ళంతా నొప్పి, ప్రాణాలు ఆమె నుంచి విడిపోతాము అంటున్నాయి. కళ్ళు మూతలు పడుతున్నాయి. బిడ్డ కదలటం లేదు. ఇక బిడ్డ లేదేమో అని భువికి అనిపించింది. ఆ క్షణం భువి కన్నీళ్లు భువి కళ్ళు మూసింది. స్పృహ తప్పింది. మూడవ రోజు జానకమ్మ ఫస్ట్ రోజు ఫోన్ చేస్తే not reachable వచ్చింది అని, జానుకు చేస్తే అమ్మమ్మ సెల్ పగిలింది, ఈరోజు కొని తీసుకుని వెళ్తా అని చెప్పింది. రెండో రోజు ఫోన్ చేస్తే అభి తల్లి ఫోన్ ఎత్తి అమ్మాయి పడుకుంది అని తీయగా చెప్పింది. మూడవ రోజు సాయంత్రం ఫోన్ చేస్తే ఎవరూ ఎత్తటం లేదు. జానకమ్మకు ఎందుకో భయంగా అనిపించింది. వెంటనే తన ఊరు నుంచి ఒక అబ్బాయిని ఆ ఇంట్లో డ్రైవర్గా పెట్టింది. జానకమ్మ అతనికి ఫోన్ చేసింది. అతను, అమ్మ నేనైతే బాబు వెళ్ళినప్పుడే చూశాను, ఇంక ఇప్పటి వరకు చూడలేదు అన్నాడు. జానకమ్మ, ఒక్కసారి నీ ఫోను తీసుకుని వెళ్ళి అమ్మాయితో మాట్లాడించయ్యా, నీకు పుణ్యం ఉంటది అన్నది. డ్రైవర్, ఏమో అమ్మా, లోనికి వెళ్ళనిస్తారో లేదో అన్నాడు. నేను చెప్పానని చెప్పు అన్నది. డ్రైవర్ లోనికి వెళ్తుంటే అభి తల్లి ఆపి ఎక్కడికి అన్నది. భువిజ అమ్మతో జానకమ్మ ఫోన్ మాట్లాడుతుందంట, ఇవ్వమన్నది అన్నాడు. అభి తల్లి, ఎవరు పడితే వాళ్ళు కొంపలోకి వస్తే ఊరుకునేది లేదు, ముందు నువ్వు బయటికి నడు, ఆవిడ గారు మాట్లాడాలంటే మాకు చాలా సెల్లులు ఉన్నాయి అన్నది. డ్రైవర్ మౌనంగా బయటికి వెళ్ళాడు. జానకమ్మ ఆ మాటలు విన్నది. ఎందుకో తన మనసు కీడు శంకిస్తూ వెంటనే అభి తల్లికి ఫోన్ చేసింది. ఎంతసేపటికి ఫోన్ ఎత్తలేదు. జాన జానకమ్మకు భయం మొదలైంది. అభి తల్లి వెంటనే వసంతికి ఫోన్ చేసి, ఇక ఎక్కువ రోజులు ఉంచలేము, ఈరోజు పని అయిపోవాలి అన్నది. వసంత, అభి ఉన్నాడా అంటే అభి లేడు, పక్క ఊరెళ్ళాడు. జాను అంటే తాను ఇంకా ఫోన్ చేసి లేట్ అవుతుంది అన్నది. సరే, ఇంట్లో కూడా ఎవరు లేరు కదా, ఈ రాత్రి పని కానిచ్చేద్దాం, నేను పన్నెండు గంటల సమయంలో కారు తీసుకొని వస్తాను, దానికి ఊపిరి ఉంటే తీసేద్దాం, లేకపోతే మనకి ఏ కష్టం ఉండదు అన్నది. సరే అని అభి తల్లి ఈలోపు మరి జాను వస్తే అన్నది. వసంత, మళ్ళొక్కసారి అభితో మాట్లాడు, జానుతో మాట్లాడు, ఒకవేళ వస్తే పడుకున్నాక ఆమె తలుపు గడియ పెట్టేశాయి, అభి లేడు కాబట్టి ఏ భయం లేదు అన్నది. సరే అనేసి ఆ రాత్రికి భువిజని చంపి ఆ ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళాలి అని అనుకున్నారు.
ఇక్కడ జానకమ్మకి అభి తల్లి మాటలు ఎందుకో తేడాగా అనిపించి జానకమ్మ మరొక్కసారి డ్రైవర్కి ఫోన్ చేసి, బాబు నీకు పుణ్యం ఉంటుంది, ఇంట్లో కంటే ఆ మహాతల్లి అస్సలు వెళ్ళనీయరు, అది క్షేమంగా ఉంది అని ఒక మాట అయినా నా మనసుకు శాంతిస్తుంది, ఎలాగైనా కానీ నువ్వు భువిజను చూసి నాకు చెప్పయ్యా అని డ్రైవర్ని వేడుకోగా, అమ్మా నేను ఒకసారి వెనక పైపు లైన్ పట్టుకొని కిటికీలో నుంచి చూస్తా, భువి అమ్మ బానే ఉంటే నీకు చెప్తా అన్నాడు. జానకమ్మ, ఆ పని చెయ్యయ్యా, చచ్చి నీ కడుపున పుడతాను, నాకెందుకో భయంగా ఉంది అన్నది. అప్పటికి రాత్రి ఎనిమిది గంటలు. సరేనమ్మా, నేను ఇరవై నిమిషాల్లో మళ్ళీ నీకు కాల్ చేస్తాను అన్నాడు. డ్రైవర్ అందరినీ తప్పించుకొని జాగ్రత్తగా వెనక భాగానికి వెళ్ళి పైప్ లైన్ సహాయంతో మెల్లిగా భువిజ గదిలోకి చూశాడు. భువిజ స్పృహ తప్పి కాళ్ళు నోరు గట్టిగా కట్టేసి కనిపించి చూడటాన ఒక్కసారిగా అక్కడి నుంచి డ్రైవర్ కింద పడ్డాడు. గజగజ వణికిపోతున్నాడు. అసలు ఆ డ్రైవర్కి ఏం చూశాడో కూడా భయం అనిపించింది. లేచి నిల్చుందామంటే అతను కాళ్ళు చేతులు అతని స్వాధీనంలోకి రావటం లేదు. కష్టంగా భయంతో లేచి నిల్చుని సెల్లు తీశాడు. అప్పటికే సెల్లు పగిలిపోయింది. డ్రైవర్ సెల్లును చూసి ఏడుస్తూ, ఇప్పుడు జానకమ్మకి ఎలా చెప్పాలి అని ఎంతో ఆలోచించినా అర్థం అవ్వటం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.